హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తాను. స్టోరీ ఏం కాదండి, ఒక చిన్నది అంతే. పౌర్ణమి నాడు వెన్నెల్లో చంద్రుని అందం చూసి ఫోటో తీద్దామని ఒక ఆయన ట్రై చేశాడు. కానీ ఫొటోస్లో చంద్రుడు అంత బాగా రాలేదు, ఒక చిన్న డాట్ లాగా వచ్చాడనమాట. కానీ ఆయన చంద్రుడు అందంగా లేదని చెప్పేసేసని ఆయన అనుకోలేదు. తన ఫోన్లో ఉండే కెమెరా లెన్స్కి చంద్రుడిని సరిగ్గా ఫోటో తీయడం రాలేదు. సో అది చంద్రుడి ఫాల్ట్ కాదు, నా ఫాల్ట్ కాదు, నా కెమెరా లెన్స్ ఫాల్ట్ అని చెప్పేసేసని ఆయనకి అర్థమైపోయింది. సో లైఫ్లో కూడా అంతేనండి. చాలామంది మనకు తెలుసు, చాలామంది మన వ్యక్తిత్వాన్ని, I mean మన క్యారెక్టర్ని చాలామంది తప్పు పడతారు. కానీ అది మన తప్పు కాదండి, వాళ్ళ తప్పు. వాళ్ళ లెన్స్కి మనం అంత క్లారిటీగా కనిపించట్లేదు. సో ఫాల్ట్ ఎవరిలో ఉంది? వాళ్ళ లెన్స్లో ఉందండి, మన క్యారెక్టర్లో కాదు. వాళ్ళ లెన్స్కి అంత సీన్ లేదు. అలా మనం హ్యాపీగా అలా అనుకునే వాళ్ళని కూడా వదిలేసేసుకొని మన లైఫ్ని మనం హ్యాపీగా లీడ్ చేయాలండి. ఏదో సినిమాలో చెప్తారు, ఒకళ్ళు మనల్ని చూసి ఏడుస్తున్నారు అని చెప్పేసేసానంటే వాళ్ళ ముందే మనం గొప్పగా బతికి చూపించాలి అని చెప్పేసేసి. సో అంతకు మించిన ఏడుపు వాళ్ళకి ఇంకొకటి ఉండదు, అవునా కాదా? Thanks for listening అండి. ఉంటాను, బాయ్.